Hi friends, Madhuri tasty food. ఈరోజు ఇప్పి నూడిల్స్ చేస్తున్న పిల్లలకి నూడిల్స్ చేస్తున్నా ఫ్రెండ్స్. పచ్చిమిర్చి, దాంట్లో మసాలా వస్తుంది కదా, ఆ మసాలా, ఇప్పి మసాలా, కరివేపాకు, ఆనియన్, సాల్ట్ కొద్దిగా చిటికెడు. స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసుకుందాం. వాటర్ మరగనివ్వాలి. బౌల్లో వాటర్ వేసి మరగనివ్వాలి. దీంట్లో నూడిల్స్ వేసేద్దాం. కొద్దిసేపు ఉడకనివ్వాలి మ్యాగీని, నూడిల్స్ని. నూడిల్స్ ఉడికిన తర్వాత తీసేసుకుందాం వాటర్ నుంచి. కడాయి పెట్టుకుందాం. కొద్దిగా ఆయిల్ వేస్తున్నాం. కొన్ని ఆనియన్ వేస్తున్నాం. పచ్చిమిర్చి వేస్తున్నాం. కరివేపాకు వేస్తున్నాం. కలుపుకోవాలి. ఉడికించుకున్న మ్యాగీ వేసేస్తున్నా. ఇప్పి noodles masala వేసేస్తున్నా. కలుపుకోవాలి. ఇలా మసాలా అంతా కలిసే వరకు కలుపుకోవాలి. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ మ్యాగీ నూడిల్స్. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా చేసి పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. సర్వింగ్ చేస్తున్నా ఫ్రెండ్స్. సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. మ్యాగీ రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, మ్యాగీ నూడిల్స్ రెడీ అయిపోయినాయి. తప్పకుండా ట్రై చేయండి. బాయ్.